బాగా బలిసిన ఓ మంత్రివర్య గారికి హఠాత్తుగా గుండె నొప్పి వచ్చింది. ఆపరేషన్ కోసం అమెరికాకు తీసుకెళ్లారు. ఆసుపత్రిలో డాక్టర్లు మంత్రి గారికి విజయవంతంగా శస్త్రచికిత్స చేశారు. మంత్రిగారు కోలుకున్నాక డాక్టర్ గారు వచ్చి మంత్రిగారిని పలకరించారు. ఎలా ఉన్నారు మంత్రిగారు? ఇప్పుడు ఏం ఛాతీలో నొప్పి లాంటిది ఏం లేదు కదా? అందుకు మంత్రిగారు, భలేవారే డాక్టర్ గారు, అమెరికాలో అందులో తమంతటి వారు స్వయాన ఆపరేషన్ చేశాక ఇంకెందుకు వస్తుందండి ఆ నొప్పి? అదే మా ఇండియాలో అయితే ఈ పాటికి టప్ప కట్టేసి వాణ్ణి. ఎంతైనా అమెరికా అమెరికానేనండి. మా ఇండియాలో గుండెకు ఆపరేషన్ అంటే లివర్కు చేసేవారు. అమెరికా కాబట్టి బతికి పట్టగలిగాను. మా ఇండియా డాక్టర్లు శుద్ధ వేస్ట్ అండి అంటూ ఇంకేదో చెప్పబోయారు. ఇక చాలు ఆపండి మీ సోది అంటూ డాక్టర్ గారు విసురుగా లేచారు. ఆయన కళ్ళు చింతనిప్పుల వల్లే ఎర్రబడ్డాయి. ఆపరేషన్ అయింది కదా, దయచేసి ఇక వెళ్ళిపోండి. ఇంకొక మాట మీరు ఇండియా గురించి చెడుగా మాట్లాడితే సహించేది లేదు అని మంత్రిగారి మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయారు. బిక్కచచ్చిన మొహంతో మంత్రిగారు పక్కనున్న అసిస్టెంట్ డాక్టర్ గారితో, ఎవరియనా ఎందుకలా నా మీద సీరియస్ అయ్యారు అని అడిగారు. అందుకు ఆ అసిస్టెంట్ డాక్టర్, మీకు ఆపరేషన్ చేసిన డాక్టర్ విల్సన్ గారు ఆయనే, ఆయన డాక్టర్ కోర్సు మీ ఇండియాలోనే చేశారు అని చెప్పారు. మంత్రిగారికి డాక్టర్ గారు ఎందుకలా మండిపడ్డారో అర్థమైంది. డిశ్చార్జ్ అవ్వబోతూ ఆ డాక్టర్ గారితో, నన్ను క్షమించండి డాక్టర్ గారు, ఏదో మాట తూలాను, మనసులో పెట్టుకోబోకండి అన్నారు. అందుకు డాక్టర్ విల్సన్ గారు, చచా అలాంటిదేమీ లేదు. ఇండియా గురించి తక్కువ చేసి ఓ ఇండియనే అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయాను. నేను ఇండియాలోనే డాక్టర్ కోర్సు పూర్తి చేశాను. నాకంటే మేధావులు మీ ఇండియాలో సరైన ప్రోత్సాహము, గుర్తింపు లేక మరుగున పడుతున్నారు. కొంతమంది మేధావులు అక్కడ ఇమడలేక ఇలా విదేశాలకు వలస వస్తున్నారు. వారి మేధాశక్తికి ఇక్కడ వారు నెత్తిన పెట్టుకున్నారు. అంతెందుకండి, ఇప్పుడు మీకు ఆపరేషన్ చేసిన ఈ హాస్పిటల్ చీఫ్ మీ భారతీయుడే తెలుసా? ప్రజల సొమ్ముతో ఆపరేషన్ చేయించుకునేందుకు వచ్చిన మీరు ఆ ప్రజలనే తిడుతుంటే చూస్తూ ఉండలేకపోయాను. ఇకపోతే మీకు జరిగిన ఆపరేషన్ మీ ఇండియాలో డాక్టర్ కోర్సు చదివే ఓ పీజీ స్టూడెంట్ చూయింగ్ గమ్ నమిలినంత ఈజీగా చేయగలడు. కానీ మీరు చేయించుకోరు. ఎందుకంటే వారు డాక్టర్ కోర్సు చదివారో లేదో, లేక మీరు వేలంపాట పెట్టి అమ్మిన డాక్టర్ సీటును డబ్బు పెట్టి కొన్నవాడేమో అని మీ డౌట్. కష్టం మీ వాళ్ళది, పేరు మాత్రం మా దేశాలది. నేడు అభివృద్ధి చెందిన పెద్ద పెద్ద దేశాలు కానివ్వండి, కంపెనీలు కానివ్వండి, వారి అభివృద్ధి వెనుక ఖచ్చితంగా మీ భారతీయుల కృషి ఉందనేది ముమ్మాటికి నిజం. మీరు వాడుకోలేరు, మేము వాడుకుంటున్నాం. టాప్ అంతా మా దగ్గర ఉంది, స్క్రాప్ మాత్రం మీ దగ్గర ఉంది. తన దేశాన్ని తప్పుపట్టిన వాడు రేపు తన కన్న తల్లిని కూడా తప్పుపడతాడు. మీకు ఇంతకంటే నేను చెప్పలేను. సెలవు. మంత్రిగారికి నోరు పెగల్లేదు. సెలవు తన శరీరానికా తన మనసుకా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.